ఇప్పుడు చెప్పే వస్తువులను ఎవరైతే వారి పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది. వారి యొక్క అన్ని అప్పులు కూడా తొలగిపోతాయి. అప్పులతో బాధపడుతూ ఉన్నట్లయితే వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది. మీరు ఏమి అనుకున్నా అది మీ జీవితంలో సాధిస్తారు. ఎవరైతే ఇప్పుడు చెప్పబోయే వస్తువులను మీ పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితంలో గొప్ప గొప్ప మార్పులు అనేవి సంభవిస్తాయి. మరి పుట్టింటి నుండి ఏం తెచ్చుకుంటే అప్పులన్నీ తీరిపోతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పుట్టింటి దగ్గర నుండి ఒక బెల్లం ముక్కను తెచ్చుకోండి. బెల్లానికి అత్యంత శక్తి ఉంది. ఎవరైతే బెల్లాన్ని ఉపయోగిస్తారో వారికి ఉన్న రుణ బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. బెల్లానికి అంతటి శక్తి ఉంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. బెల్లాన్ని మనం పుట్టింటి నుంచి తెచ్చుకోవడం వల్ల మనకి ఉన్న అప్పులు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెబుతున్న మాట. మన గ్రహాలు అనేది మన జీవితంలో ఒక కీలక పాత్రను పోషిస్తాయి. గ్రహాలు మంచిగా ఉన్నా కూడా మన పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకోవాలి. అప్పుడే మీకు అదృష్టం, ఐశ్వర్యం అనేది కలుగుతాయి. జీవితంలో ఏదైనా మంచి జరగాలన్నా అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. జాతకంలో అన్నీ కూడా మంచిగా ఉండాలి అంటే పుట్టింటి నుండి తప్పకుండా ఇవి తెచ్చుకోవాలి. అలాగే మీ జీవితంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, మీరు అప్పుల వల్ల బాధలను ఫేస్ చేస్తున్నా, మీరు పుట్టింటి నుండి ఈ దుస్తులను తెచ్చుకోండి. మీరు అది ఏదైనా సరే మీకు ఉపయోగపడే దుస్తులను తెచ్చుకొని మీ ఇంట్లో ఉంచడం వల్ల మీకున్న అప్పుల బాధల నుంచి మీకు విడుదల అనేది కలుగుతుంది. అలాగే పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏమిటంటే పసుపు కుంకుమ. ఎవరైతే పుట్టింటి దగ్గర నుంచి పసుపు కుంకుమలను తెచ్చుకుంటారో వారి జీవితం అనేది మారిపోతుంది. దీర్ఘకాలం సుమంగలిగా ఉంటారు. ఎవరైతే పసుపు కుంకుమను వారి పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకుంటారో వారు ఎల్లప్పుడూ దీర్ఘ సుమంగలిగా ఉంటారు. వాళ్ళ కాపురం పచ్చని చెట్లలా ఉంటుంది. అలాగే వారి జీవితం చాలా ఆనందంగా కొనసాగుతుంది. కాబట్టి అలాగే పుట్టింటి దగ్గర నుండి ఏనుగు బొమ్మను ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు అనుకున్నవి నెరవేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. అంటే ఏనుగు బొమ్మలు బంగారంతో వెండితో చేసినవే అవసరం లేదు. చెక్కతో చేసినా పర్లేదు, రాగి అయినా లోహంతో చేసిన ఏనుగు బొమ్మలైనా తెచ్చుకోవచ్చు. చాలామంది ఏంటంటే మేము అప్పులతో బాధపడిపోతున్నాం, ఎవరు మమ్మల్ని వీటి నుంచి విడిపించేది అని అడుగుతూ ఉంటారు. మీరు ఒక్కసారి ఏనుగు బొమ్మను మీ పుట్టింటి నుండి తెచ్చుకోండి, మీ జీవితం అనేది మారిపోతుంది.
మీరు ఉన్నత స్థితికి వెళ్తారు. మట్టితో చేసిన పాత్రలను మీరు మీ పుట్టింటి నుంచి తెచ్చుకుంటే మీకు అంతా శుభమే జరుగుతుంది. ధనం కూడా బాగా వస్తుంది. మట్టిలో జీవం అనేది ఉంటుంది. ఆ జీవం అనేది మీ కుటుంబానికి వస్తుంది. ఎవరైతే మట్టితో చేసిన పాత్రలని వారి పుట్టింటి నుండి తెచ్చుకుంటారో వారి యొక్క అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఆడపిల్లలు పెళ్ళైనప్పటి నుండి అమ్మగారు ఇంటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళిన వెంటనే కొత్తగా ఏదైనా చూస్తే ఇది నా కోసమేనా, ఇది నాదేనా అంటూ ఆ వస్తువును తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకి పుట్టిల్లుపై ఉండే హక్కుగా భావిస్తారు. కిరాణా సామాన్లు, బంగారం, ఇంటి అలంకరణ వస్తువులు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి అని ఇలా అమ్మవారి ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకువెళ్ళకూడదు అని పెద్దలు అంటూ ఉన్నారు. మీరు ఇంతకుముందు పుట్టింటి నుండి వీటిని తీసుకెళ్తూ ఉంటే ఏ వస్తువులు తీసుకువెళ్ళకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవిని అత్తగారింటికి తీసుకెళ్లడం వలన పుట్టిల్లు పేదరికం బారిన పడుతుందనే నమ్మకం. అందుకని లక్ష్మీదేవిని ఎప్పుడూ కూడా మీ పుట్టింటి నుంచి మీ ఇంటికి తీసుకెళ్ళకూడదు. అలాగే తవచ వంటివి అమ్మగారి ఇంటి నుండి మనం మన అత్తగారింటికి తీసుకెళ్ళకూడదు. ఏదైనా తీసుకువెళ్లే ముందు పెద్దవారి సలహాలు తీసుకోండి. కత్తులు, కత్తిపీట, చాకులు, కత్తెరలు వంటివి పుట్టింటి నుంచి అత్తింటికి తీసుకెళ్లడం వలన రెండు కుటుంబాల మధ్య పగలు, ప్రతీకారాలు పెరిగే అవకాశం ఉంటుంది. మనస్పర్ధలు పెరిగి చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలు మారే అవకాశం ఉంది. అందుకే కత్తి లాంటి వస్తువులను అత్తింటికి తీసుకువెళ్ళకూడదు. రెండవ వస్తువు చింతపండు, ఉప్పు. చాలామంది కిరాణా సామాన్లు పుట్టింటి వారు కొనిపెడుతూ ఉంటారు. ఈసారి అలా పెట్టేటప్పుడు ఈ రెండు వస్తువులు లేకుండా చూసుకోండి. ఇవి పెట్టడం వల్ల రెండు కుటుంబాల మధ్య సంబంధం విరిగిపోతుందని నమ్మకం. అలాగే ఇల్లు తుడిచే చీపురు లక్ష్మీదేవితో సమానం. ఇలాంటి ఇల్లు తుడిచే చీపురును కూడా మనం పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకొని వెళ్ళకూడదు. అప్పులు తీరాలంటే ఈ చిట్కాలు పాటించాలి అని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. స్త్రీలు లక్ష్మీమూర్తి గల గొలుసును మెడలో ధరించాలని పండితులు చెబుతున్నారు. కుడి చేతి ఉంగరం వేలుకు లక్ష్మీ ప్రతిమ గల ఉంగరాన్ని ధరించాలి. అలాగే స్ఫటిక ఆకారంలో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని పూజా మందిరంలో ఉంచి పూజిస్తూ ఉండాలి. హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపదకు ఆది దేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. కానీ లక్ష్మీదేవి ఆగ్రహిస్తే ఎటువంటి వారికైనా ఆర్థిక కష్టాలు తప్పవు. జీవితంలో అన్ని ఆనందాలు, అవసరాలను తీర్చుకోవడానికి ప్రతి వ్యక్తికి కూడా డబ్బు అనేది అవసరం. పురాణ గ్రంథాల ప్రకారం లక్ష్మీదేవి సంపద, అదృష్ట దేవతగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తి అన్ని బాధలు తొలగిపోతాయి. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. లక్ష్మీదేవిని పూజిస్తారు, అయినప్పటికీ వాళ్ళ యొక్క శ్రమకు తగిన ఫలితం అనేది దక్కదు. డబ్బు కూడా లభించదు. లబ్ధి పొందిన వారికి డబ్బు అనేది నిలవదు. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి కొన్ని కారణాల వల్ల కోపానికి గురవుతుంది. దీని కారణంగా వ్యక్తి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని నమ్ముతారు. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రించే వ్యక్తుల ఇంట్లో సంపాదన ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి అక్కడ నివసించదు కాబట్టి మీరు ఉదయమే తొందరగా లేవాల్సిన అవసరం ఉంది. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఎప్పుడూ కూడా ఊడ్చకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుందట. అయితే ఒకవేళ సాయంత్రం ఊడ్చిన తర్వాత చెత్తను డస్ట్బిన్లో ఉంచి మరుసటి రోజు ఉదయం బయటకు విసిరేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది అని చెప్తున్నారు మన పండితులు. తెలుసుకున్నారు కదా, ఏ వస్తువులు పుట్టింటి దగ్గర ఉంటే అదృష్టం, అలాగే ఏ వస్తువులు పుట్టింటి నుండి తెస్తే అదృష్టం. మీరు కూడా ఈ విధి విధానాలను పాటించి అష్ట ఐశ్వర్యాలను పొందండి. మన వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.